Harish Rao గారు, మీరు మొదట 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు మోడీతో సఖ్యతగా ఉన్నారు, బీజేపీతో సఖ్యతగా ఉన్నారు. పెద్ద నోట్ల రద్దు విషయంలో కానీ, రైతు చట్టాల విషయంలో కానీ, ఆ తర్వాత మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అనేక అంశాల్లో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి బీజేపీతో సఖ్యత ఉన్నప్పుడు మీకు నిధులు బాగానే వచ్చాయని చెప్తున్నారు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు మోడీతో ఎప్పుడైతే వైరం పెంచుకున్నారో అప్పుడే నిధులు రాలేదని చెప్తున్నారు. ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో కూడా అదే తరహాలో మీరు చాలా లెటర్లు ఇచ్చారు, చాలా కేంద్ర మంత్రులకు అప్పీల్ చేశారు, అయినా నిధులు రాలేదు. ఇప్పుడు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యంగా ఇవ్వడం మూలంగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి నిధులు ఇవ్వలేకపోయిందా?
రెండు పార్టీల వైఫల్యం. ఈ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచిన, ఇద్దరు కేంద్ర మంత్రులున్నా ఈ రాష్ట్రానికి నిధులు రాబట్టడంలో బీజేపీ ఫెయిల్ అయిపోయింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండి 8 ఎంపీలు గెలిచి ఇలా కాంగ్రెస్ కూడా ఫెయిల్ అయింది. ఇవాళ దేశంలో సంకీర్ణ యుగం నడుస్తుంది. ఇవాళ నిధులు ఏ రాష్ట్రాలకు పోయినాయండి? ఒక రీజనల్ పార్టీ ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క రోల్ ఢిల్లీలో దొరకడం వల్ల కేంద్రం మెడలు వంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్కు నిధులు తేగలుగుతా ఉన్నారు. ఇవాళ బడ్జెట్లో చూస్తే కూడా పోలవరానికి 6,000 కోట్లు పెట్టారు. అదేవిధంగా బీహార్లో ఉన్నదేంది? జేడీయూ. జేడీయూ యొక్క మద్దతు మీద కేంద్ర ప్రభుత్వం ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఇవాళ బీహార్కు కూడా నిధులు వస్తూ ఉన్నాయి. నిజంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ కొన్ని సీట్లుగా ఉండుంటే పార్లమెంట్లో గలం విప్పే వాళ్ళం, తెలంగాణ కోసం మాట్లాడి ఉండేవాళ్ళం. ఇక్కడ ఏమైపోయింది? బీజేపీ మాట్లాడలేకపోతున్నది, కాంగ్రెస్ ప్రశ్నించడంలో ఫెయిల్ అయిపోతుంది. రెండు పార్టీలు కూడా రాజకీయ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడడంలో, తెలంగాణ హక్కులు రాబట్టడంలో ఫెయిల్ అయిపోయారు.